కానీ మీరు అట్రాక్ట్ అవ్వడం వరకు బానే ఉంది. కానీ అంతవరకు రీచ్ అవ్వాలి అంటే మధ్యలో చాలా అడ్డంకులుంటాయి కదా! అంత ఈజీగా ఎలా రీచ్ అయ్యారు మీరు అక్కడి వరకు?
ఈజీగా ఇప్పుడు కూడా ఏం ఈజీ లేదు మేడం, నాకు కూడా కొంచెం డిఫికల్టీ ఉంది పొజిషన్. ఎందుకంటే నేను టూ థౌజండ్ కాదు టూ థౌజండ్ సెవెంటీన్లో వాళ్ళు స్పీకర్గా సెలెక్ట్ చేస్తున్నామని అడిషన్స్ పెడితే నేను కొంపల్లి అక్కడ దానికి అటెండ్ అయ్యాను.
కేక్ వాక్ అయితే కాదు.
ఒక్కొక్కరికి ఒక one minute two minutes speech ఇవ్వమని చెప్పారు. సో ఆల్మోస్ట్ ఒక three thousand four thousand people వచ్చారు ఆ రోజు. అందులోంచి నన్ను ఒకరిని సెలెక్ట్ చేశారు. ఆ రోజు పది మందినో ఐదుగురినో షార్ట్ లిస్ట్ చేశారు. At the end of the day టోటల్గా ఒక ఫిఫ్టీన్ని షార్ట్ లిస్ట్ చేశారు ఆల్ ఓవర్ ఆంధ్ర తెలంగాణ మొత్తం కలిపి. ఆల్మోస్ట్ ఒక పది లక్షల మందిని ఎంతనో ఫిల్టర్ చేసి దాంట్లో ఒక యాభై మందిని మేము మమ్మల్ని పిలిచారు ఆఫీస్కి.
ఓకే.
ఒక పది లక్షల పైనే ఫిల్టర్ అయింది ఆ యూత్ పవర్ వాళ్ళందరూ లేడీస్ అందరిలోనూ. I was felt happy, okay I made some impact to them that I can speak better అని చెప్పి. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో లాస్ అయిపోయాక వెరీ డల్గా ఉంది. అగైన్ పార్టీలో కొంతమంది నెగిటివ్గా ఫీల్ అవ్వడం, అసలు వీళ్ళు ఏంటి వాళ్ళు ఏంటి అని మాట్లాడడం అలా చాలా ఉన్నాయి. ఇట్లా కాదు, మన పార్టీ ఐడియాలజీని వెళ్ళాలి అని చెప్పి నాకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీరు అడిగారు, ఇంత అవసరం లేదు నాకు, మనం సినిమా గురించి మాట్లాడుతూ ఉన్నాం, కానీ సడన్గా రాజకీయంలో ఇంత ఇంతసేపు ఎమోషన్ ఎందుకు అవుతున్నా అంటే this is what ultimate objective ఏంటి, మన అల్టిమేట్ ఆబ్జెక్టివ్ ఏంటి, doing something to the society is makes you more bigger than money fame. వచ్చేసింది మనీ ఫేమ్, మనకు కావాల్సిన నా లెవెల్లో నేను చేయాల్సింది చూసేసాను. కానీ what else makes you happy
అర్థమవుతుంది. యాక్చువల్‌గా మూవీ గురించి చెప్పినప్పుడు ఒక రకమైన ఎమోషన్ కనిపించింది. ఇక్కడ ఎమోషన్‌తో పాటు మీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి.
అంటారా?
<chuckles>
అంటే ఇప్పుడు మీరు చూడండి, యాభై ఏళ్ళు దాటి అరవై ఏళ్ళు దాటి మీరు బాగా సక్సెస్ఫుల్ పీపుల్ మీరు ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ మధ్యలో బాగా కష్టపడిపోయి ఉంటారు. పొద్దున పదింటికి స్టార్ట్ చేసి నైట్ పన్నెండింటి దాకా కష్టపడడం, అక్కడికి వెళ్ళడం ఇక్కడికి పరిగెడతారు. యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళు ఏం చేస్తారండి యాక్చువల్గా, ఆరామ్సే కూర్చొని ఏం చేసి నాకు పీస్ ఆఫ్ మైండ్ లేదని చెప్పి వెళ్ళి అరుణాచరణాలకు వెళ్ళడం, రోడ్లు వేయించడం.
యాభై ఏళ్ళకే వెళ్ళిపోతున్నారా?
అరవై ఏళ్ళకి పోనీ చెప్పండి, లేదా ఈ మధ్యకాలం మీరు చూడండి, మీరు వారెన్ బఫెట్ తీసుకోండి, వారెన్ బఫెట్ తీసుకోండి, మైక్రోసాఫ్ట్ తీసుకోండి, ఎవరైనా సరే టాటా వాళ్ళని తీసుకోండి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పేరుతో కావచ్చు ఏదైనా కావచ్చు, వాళ్ళు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు.
పీస్ ఆఫ్ మైండ్ చాలా మంది కోరుకుంటున్నారు.
ఎందుకని అది ముప్పై ఏళ్ళ రోజు ఎందుకు చేయలేదు, ముప్పై ఏజ్లో ఉన్నప్పుడు చేయలేదు ఎందుకు?
అప్పుడు డబ్బులు సంపాదించుకోవాలి అని.
కోరిక. సో సేమ్ థింగ్ నేనేంటంటే ఎప్పుడో యాభై ఏళ్ళకి నేను డబ్బులు సంపాదించే లోపు నాకు కావాల్సిన ప్యాషన్ని ఫాలో అవ్వాలి, నాకు కావాల్సిన పర్పస్ ఆఫ్ లైఫ్ని ఫాలో అవ్వాలి, నేను ఇంపాక్ట్ క్రియేట్ చేయాలి. అలాగే నాకు నచ్చిన మా ఇంట్లో వాళ్ళకి నా రెస్పాన్సిబిలిటీ, మా సిస్టర్కి నేను చేయాలి రెస్పాన్సిబిలిటీ, మా మదర్కి ఫాదర్కి చేయాలి రెస్పాన్సిబిలిటీ నా సీఏ ద్వారా నేను చేసుకుంటాను. అలాగే సమాజానికి ఏదైనా వాల్యూ చేయాలంటే నాకు ఒక స్టార్ట్అప్ కూడా ఉంది. I'm doing another startup called placements. అందులో స్కిల్ చేసి స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఓ రీజనబుల్ ప్రైస్ పెట్టి, సో అలా కూడా చేస్తే ఏంటంటే ఒక పది అంటే సంవత్సరానికి ఒక వెయ్యి మంది స్టూడెంట్స్కి ట్రైన్ చేసి ప్లేస్ చేస్తే వాళ్ళ లైఫ్ని సెట్ చేసినట్టే కదా. That makes you happy. ఇది కాకుండా ఇంకా పెద్ద లెవెల్లో చేయాలండి. నేను చేసేది ఇప్పుడు వెయ్యి మంది మాట్లాడుతున్నా, అదే నేను ఒక ఒక స్టేట్కి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయ్యాను అనుకోండి, how big impact I can give. అలా చేయాలంటే నాకు నాలాంటి ఒక పల్లెటూరు రైతుకి ఎవరిస్తారు నాకు? నేను ఇలా మాట్లాడుకుంటూ మీతో మాట్లాడుకుంటూ రోజు రోజుకి నా నా నాలెడ్జ్ని డిస్ప్లే చేసుకుంటూ ఇలా స్టార్ట్అప్ చేసుకుంటూ ఎంతో కొంత మనీ పెట్టుకుని దాంతో మెయింటైన్ చేసుకుంటూ ఆఫీస్ మెయింటైన్ ఎంప్లాయీస్ మెయింటైన్ చేసుకుంటూ పొలిటికల్గా ఒకవేళ పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా we have an option M P M P Rajya Sabha ఉంది, లేకపోతే ఎమ్మెల్సీ ఉంది, ఇలాంటి వాటిలోకి వెళ్ళి you can be part of government.
But ఉందా ఫ్యూచర్‌లో? అంటే ఇప్పుడు ఆల్రెడీ పొలిటికల్‌గా ఆల్రెడీ లీడింగ్‌లో ఉన్నారు. But at the same time in future మిమ్మల్ని మేము ఆ వేలో ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
Definitely you can see me from center madam, అందులో డౌట్ లేదు. మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభ చూడగలరు, అందులో డౌట్ లేదు, దాంట్లో అనుమానం అయితే లేదు.
అప్పుడు ఇంటర్వ్యూ ఇస్తారా?
ఎప్పుడైనా ఉంటుంది మేడం, I'm always available.
అయ్యో!
మీరు కావాలంటే మా ఫ్రెండ్స్ అడగండి, ఎవరైనా నాకు తెలిసిన ఫ్రెండ్స్ని.
ప్రజల మనిషి అన్నమాట.
ప్రజల మనిషి అని అన్ను కానీ I'm accessible to everybody.
Okay.
That is my biggest strength and that is my biggest drawback also.
డెఫినిట్‌గా నేను కూడా హార్ట్‌ఫుల్‌గా విష్ చేస్తున్నాను, మిమ్మల్ని ఆ పొజిషన్‌లో చూడాలి అని చెప్పి.
Thank you, thank you, definite, thank you, thank you.
And సడెన్‌గా మూవీ ప్యాషన్ ఏంటి మరి?
సడన్గా నేను చిన్నప్పటి నుంచి మన సుబ్బిశెట్టి నాటకాలు వేసేవాడిని. నా సెవెంత్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో కూడా స్కూల్లో నాటకాలు వేసేవాడిని. సుబ్బిశెట్టి మాస్టారు, తర్వాత యేసు ప్రభు నాటకాలు, వాటిలో రకరకాల నాటకాలు. చిన్నప్పటి నుంచి నాటకాలు అంటే ఇష్టం.
ఓకే.
డ్యాన్సు, నాటకం, ఇంకా థియేటర్ అని కాదు కానీ ఈ నాటకాలు చేసేవాడిని.
మీరు థియేటర్ ఆర్టిస్ట్ కూడానా?
థియేటర్ అనేది అంటే ఇంగ్లీష్ పదం వాడిని అంతా నాకు తెలియదు కానీ స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఓకే నాటకం చేయాలి, కల్చరల్స్ వస్తున్నాయి, నాటకం చేయాలి, okay Bosu will be in the first place అంటే వెళ్ళి ఒక నాటకం, ఒక ఏదైనా స్కిట్కి సంబంధించి సారని రాసిస్తారు, లేదా మనం ఏదో ఒకటి క్రియేట్ చేసి దాన్ని చేయడం అనేది ఇంట్రెస్ట్.
పర్లేదు. ఒక పక్కన ఒక ప్యాషన్ ఉండి నాటకాలు వేస్తూ, ఆ ఇంట్రెస్ట్‌తో కూడా మీరు సీఏ వరకు వచ్చారంటే
అంటే దానికి ఎలా చెప్పొచ్చు అంటే మేడం, నేను అది సినిమా కెరీర్ని ఆపేసి ఒక four five years only focused on C A. ఆ టైంలో నేను ఆ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నేను ఓన్లీ ఫోకస్ సీఏ. ఎందుకంటే మాలాంటి మిడిల్ క్లాస్ పీపుల్కి లేకపోతే దానికి వెనకాల మనకేం డబ్బులు లేవు, ఏం చేయాలి, మూసుకొని చదువుకొని పాస్ అయ్యి ఓ మంచి జాబ్ తెచ్చుకొని అందులో డబ్బులు వస్తున్నప్పుడు ముందు ఈ సిస్టమ్ మనకేమైనా అప్పులు ఉన్నా క్లియర్ చేసుకొని తర్వాత మన ప్యాషన్ పర్సూ చేయాలనే దాంట్లో చేశాను. దానివల్లే నాకు ఆల్మోస్ట్ ఒక ten years I was not part of any good industry. ఇండస్ట్రీలో ఏమైనా అవ్వడానికి నాకు అవకాశం లేకుండా పోయింది. It's okay, anything happens for a reason అనే మైండ్ సెట్.
బ్యాక్‌గ్రౌండ్ అసలేమన్నా ఉందా ఇండస్ట్రీలో?
ఏం లేదండి.
మరెలా వచ్చారు? మూవీ వ హీరో వరకు రావడం అంటే అంత ఈజీ కాదు కదా!
ఇప్పుడు కనపడతారండి, ఎక్కడికి వెళ్తాం, ఈయన కూడా యాక్సిడెంట్, నువ్వు మీరు డైరెక్టరా, ఓకే అండి, మీ చిన్న రోల్ ఉంటే చేయండి, ఒక చిన్న రోల్ ఏదైనా ఉంటే చేయండి, ఒక యూట్యూబ్ ఓకే, నేను యాక్చువల్ ఫ్రీగా వస్తాను, నేను నేను ఫ్రీగా చేస్తాను, కావాలంటే అక్కడే అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తాను, అన్నీ అందిస్తాను, ఒక చిన్న రోలు. బాబా నువ్వు అప్పుడు అప్పుడు కొంచెం లావుగా ఉండేవాడిని, లావున్నావు ఏది పర్లే, కామెడీ రోల్ ఇచ్చినా పర్లా, విలన్ రోల్ ఇచ్చినా పర్లా, ఇంతకుముందు బాగా లావుగా ఉండేవాడిని.
మీరు లావుగా ఉండేవారా ఒకప్పుడు? ఓకే.
సో అట్లా దాన్ని బట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నెట్వర్క్ బిల్డ్ చేసుకుని వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి ఆడిషన్స్ అని ఫేస్బుక్లో కానీ ఆన్లైన్లో ఎవరో ఒకరు ఆడిషన్స్ అని పెడతారు, వెళ్ళినా అంటే మనం సెలెక్ట్ చేసినా చేసుకుని వెళ్ళడమే,
ఓకే. ఆడిషన్ అంటే చాలు వెళ్ళిపోయేవాళ్ళు.
వెళ్ళిపోండి వెళ్ళిపోయి అవ్వకపోని వాళ్ళు అడుగుతారు.
సెలెక్ట్ అవ్వని, అవ్వకపోని. సెలెక్ట్ అయితే రోల్ ఉంటుంది. సెలెక్ట్ అవ్వకపోతే ఎక్స్‌పీరియన్స్ వస్తుంది.
అలా.